Hi hello good morning అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే వస్తున్నా. ఇంకా ఇదైతే morning morning అనమాట. ఫోర్ ఫార్టీకి అట్లా లేచాను. ఇంకా అసలు అప్పుడే కళ్ళు ఇంకా మూసుకుపోతున్నాయి అనమాట. ఎందుకంటే పడుకునేసరికి రోజు లేట్ అవుతుందండి. ఎంత ట్రై చేస్తానో నేనైతే ఎర్లీగా పడుకోవడానికి, ఎంత ట్రై చేస్తానో అంత లేట్ అవుతూ ఉంటుంది. లెవెన్ లెవెన్ థర్టీ కంపల్సరీ అవుతుంది అనమాట. ఇంకా మళ్ళీ ఫోర్ ఫార్టీకి అట్లా లేచేయాలి. ఇంకా కళ్ళు మూసుకుపోతున్నాయి కానీ తప్పదు, లేవాలి. యాక్చువల్గా వీడియోస్ లేకుంటే చక్కగా ఫైవ్ థర్టీకి లేచినా నాకు సెట్ అయిపోయేది, కానీ ముందు లేవాలి కదా, అందుకనేసి ఇంకా ఫోర్ ఫార్టీకి అట్లా లేచి ట్యాబ్లెట్తో నా డే స్టార్ట్ అవుతుందండి. నాకు థైరాయిడ్ వచ్చి అంతకుముందు లేదనమాట. యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో వచ్చింది నాకు, మళ్ళీ తగ్గింది, మళ్ళీ ఏమైందో తెలీదు. మళ్ళీ పిల్లలకి one year one and half year తర్వాత మళ్ళీ నాకు స్టార్ట్ అయిందనమాట. ఇంకా అప్పటి నుంచి రెగ్ రెగ్యులర్గా నేనైతే మెడిసిన్స్ అయితే వాడుతున్నాను అనమాట. మొన్న చుట్టుకి వెళ్ళినప్పుడు నేను చెకప్ చేయించుకున్నాను, అంటే మళ్ళీ టెస్ట్ చేయించుకున్నాను. మ్యామ్ అన్నారు జీరో పర్సెంట్ వచ్చే, అంటే తగ్గింది. కానీ ఒక్కసారి వచ్చిన వాళ్ళు ఏంటంటే లైఫ్ లాంగ్ అసలు మెడిసిన్స్ అంటే ట్యాబ్లెట్ వేసుకుంటూనే ఉండాలంట. సరేలే ఇంకేం చేస్తామనేసి బీపీ ట్యాబ్లెట్స్ ఇవి కంపల్సరీగా యూజ్ చేయాలంట, ఒక్కసారి వచ్చి తగ్గిపోయినా సరే. ఇంకా అలా నేనేం చేస్తానంటే ఒకరోజు ట్యాబ్లెట్ వేసుకుంటాను, ఒకరోజు జామాకు తింటాను అనమాట. అట్లా ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ నైట్ ఏం చేశానంటే నేను కాబూలు చేనా ఉంటాయి కదండి, పెద్ద శనగలు ఉన్నాయి, ఇంకా రాజ్మా రెండు అయితే నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి పూరి చేస్తున్నాను. ఇంకా ఒకేసారి కర్రీ వండేస్తే afternoon లంచ్లోకి morning బ్రేక్ఫాస్ట్లోకి కూడా రెండిట్లోకి అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ వండడం ఎందుకు అని కాస్త ఎక్కువగానే వండేసాను అనమాట. కర్రీ కూడా అవి ఉడకబెట్టేటప్పుడే కొన్ని ఆలు కూడా అందులో వేసేసి ఉడకబెట్టేసాను. చక్కగా అవి కూడా ఉడికిపోయాయి. ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చక్కగా నీళ్ళు నీళ్ళు నేను పడిపోయిందండి. ఆ ఉడకబెట్టిన నీళ్ళు అట్లనే ఒక గిన్నెలో వడకట్టుకొని పక్కకు పెట్టుకుంటే తర్వాత కడాయి పెట్టుకొని చక్కగా ఇంకా ఆయిల్ వేసుకొని అన్నీ యాజ్ యూజువల్గా ఉల్లిగడ్డ అన్నీ వేసేసుకొని అవి కాస్త వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అది కూడా వేగిన తర్వాత పసుపు పసుపు వేసుకొని తర్వాత టమాటో ప్యూరీ పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట. కర్రీ కొంచెం గ్రేవీ టైప్ వస్తుంది. ఫస్ట్ ఏంటి అంటే మనం అన్ని మసాలా అవి రా మసాలా ఉంటాయి కదండి, అవన్నీ వేసుకుంటే ఒక్కొక్కటి వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ రాజ్మా కర్రీకి. సో అట్లా ఇంకా అవన్నీ వేసుకొని అది కాస్త మగ్గిన తర్వాత ఇంకా మనం ఉడకబెట్టి పెట్టుకున్న రాజ్మా శనగలు అన్నీ వేసుకొని అది కాస్త ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదనమాట. ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇంకా అందులో మనం ఇందాక తీసి పెట్టుకున్న వాటర్ని వేసుకొని ఉప్పు కారం అన్నీ సరిగ్గా చూసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఓవైపు కర్రీ ఉడుకుతూనే ఉంది, ఇంకోవైపు అయితే మా ఆయనకి టైం అవుతుంది అనేసి టకటక ఆయన కోసం అయితే పూరి చేసేసాను. ఇంతే. మరి మీరేం చేసుకున్నారు?